హాయ్ అండి, డిఫరెంట్గా మోడల్ ట్రై చేయాలనుకుంటే ఇలా బోర్డ్ నెక్ పెట్టుకొని మోడల్గా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. హ్యాండ్స్ అయితే ఇలా పఫ్ ఇచ్చాను. అలాగే మనకి బోర్డ్ నెక్ పెట్టి ఇలా హోల్స్లో అయితే బాల్స్ పెట్టాను. చాలా ఈజీగా కుట్టుకోవచ్చు. అలాగే ఫుల్ వీడియోలు అయితే ఒకసారి చూసేయండి. బ్లౌజ్ నెక్ ఎలా కట్ చేసుకోవాలో, ఎలా కుట్టుకోవాలో ఈ వీడియోలో అయితే చాలా వివరంగా ఉంది. బ్లౌజ్ అయితే చూసారు కదా, నెక్ అయితే చాలా బాగా వచ్చింది. అలాగే మనకి ఈజీగా ఎలా కట్ చేసుకొని కుట్టుకోవాలో ఇప్పుడైతే చూసేయండి. ఫస్ట్ లైనింగ్ అయితే కట్ చేసుకోవాలి. ఇలా డబుల్ ఫోల్డ్ చేసుకొని నేనైతే బ్లౌజ్కి మనకి ఎంత లూజు ఎడల్పు ఉందో చూసుకొని కట్ చేసుకుంటాం. నేను తీసుకున్న బ్లౌజ్కి అయితే చూపిస్తున్నాను చూడండి. ఇలా పొడవు చూసుకొని అలాగే మనకు 1 ఇంచి ఖర్చు ఉండేలా చూసుకోవాలి, ఫోల్డింగ్ చేస్తాం కాబట్టి. బెల్ట్కి అయితే ఇలా 5 ఇంచెస్ పెడుతున్నాను. అలాగే పైనుంచి అయితే మనకి ఇలా 3 ఇంచెస్ చూసుకొని, బోర్డ్ నెక్ కాబట్టి కంపల్సరీగా 3 ఇంచెస్ ఉండాలి. అలాగే భుజం లూజు కూడా 3 ఇంచెస్ అయితే పెట్టాను. ఇలా తీసుకున్నాక సంక లూజ్ అయితే ఇలా 6 ఇంచి పెట్టుకోవాలి. ఇలా మొత్తం కూడా బాడీ లూజ్ అయితే 12 ఇంచీలు. ఇలా పొడవు లూజ్ అంతా తీసుకున్నాక నెక్ అయితే కట్ చేసుకోవాలి. బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ఎలాగైనా బ్లౌజ్ కొలత తీసుకుంటాం కాబట్టి ఇలా కొలతలు తీసుకొని అలాగే ఇలా స్ట్రైట్గా మార్క్ చేసుకున్నాక పైనుంచి అయితే మనకి 3.5 ఉండేలాగా చూసుకోవాలి. ఇది బోర్డ్ నెక్ కాబట్టి పైన ఒక 3.5 ఉంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఇలా తీసుకొని పైన ఫస్ట్ అయితే రౌండ్గా పెట్టేసుకోవాలి. సెంటర్లో మనకి హోలు డిఫరెంట్గా వస్తుంది కాబట్టి అది తరగతి మార్క్ చేసుకోవాలి. సెంటర్లో ఇలా 1 ఇంచు ఉండేలా చూసుకొని ఇలా పైన అయితే ఇలా రౌండ్గా మార్క్ చేసుకోవాలి. అలాగే సెంటర్లో మనకి తాడు థ్రెడ్ వస్తుంది కాబట్టి ఆ గ్యాప్ మళ్ళీ ఒక హాఫ్ ఇంచు ఉండేలా చూసుకోవాలి. అలాగే మొత్తం ఎంత ఉందో ఇలా పొడవు చూసుకొని కరెక్ట్గా సెంటర్ పాయింట్ దగ్గర మార్క్ చేసుకునేలా చూసుకోవాలి. ఇలా సెంటర్లో చేసుకున్నట్టయితే రెండు సైడ్లు కూడా మనకి ఒకే కొలతలా వస్తుందన్నమాట. అంటే పైన రెండు సైడ్లు కూడా లెవెల్గా ఒకే లెవెల్లో ఉంటుందన్నమాట. ఇలా కరెక్ట్గా పాయింట్ దగ్గర చూసుకొని ఇలా స్ట్రైట్గా రెండు సైడ్లు కూడా మార్క్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ షేప్లో మనకి నెక్ కావాలనుకుంటే కరెక్ట్గా ఇలా మార్క్ చేసుకున్నట్టయితే మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. సెంటర్లో మటుకు ఒక హాఫ్ ఇంచు ఉండేలా చూసుకోవాలి కట్ చేసేటప్పుడు. అక్కడ థ్రెడ్స్కి మనకి కుట్టినా సరే క్లాత్ తిరిగేసేటప్పుడు మనకి వీలుగా ఉండాలి కాబట్టి ఇలా వస్తుంది కట్ చేసుకుంటేని నెక్ అయితేని. అలాగే ఇప్పుడు మెయిన్ క్లాత్ ఇలా తీసుకొని రెండు కూడా ఎలా జాయింట్ చేసుకోవాలో చూడండి. అదే పొడవు లూజ్ కూడా చూసుకొని మెయిన్ క్లాత్ కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే నేను లైనింగ్ మీద ఫస్ట్ మార్క్ చేసేస్తున్నాను. ఈ కోణాల దగ్గర అయితే నేను ఇలా స్ట్రైట్ మార్కింగ్ చేసుకొని ఆ సెంటర్లో అయితే ఎన్ని వస్తే అన్ని, అంటే ఒక 1 ఇంచి గ్యాప్ ఉండేలా చూసుకోవాలి. నెక్ మొత్తం కూడా మనకి ఎన్ని మార్క్ వస్తే అన్నీ కూడా ఇలా 1 ఇంచి గ్యాప్ చూసుకొని మొత్తం కూడా ఫస్ట్ మార్క్ చేసుకోవాలి. అలాగైతే మనకి బాల్స్ కుట్టేటప్పుడు ఈజీ అయిపోతుంది. అలా కూడా ఎన్ని బాల్స్ పడుతుందని కూడా మనకి కౌంటింగ్ అయిపోతుంది అనమాట. హోల్ పెట్టి బాల్స్ అన్నది ఎన్ని అన్నది మనకి తెలిసిపోతుంది అనమాట. ఇలా మార్కింగ్ చేసుకున్నాం కదా, అది కౌంట్ చేసుకొని బాల్స్ అన్నీ కూడా రెడీ చేసుకోవాలి. నేను బ్లౌజ్ క్లాతే తీసుకుంటున్నాను, దానికి ఆపోజిట్ వేరే క్లాత్ లేదు కాబట్టి, ఒకటే కలర్ కాబట్టి సేమ్ క్లాత్ ఇలా తీసుకొని ఇలా థర్మాకోల్స్ బాల్స్ తీసుకొని నేనైతే సెంటర్లో అయితే ఇలా తయారు చేస్తున్నాను. దానికి ఇలా సెంటర్లో పెట్టుకొని మనకి ఖర్చు ఉండేలాగా చూసుకోవాలి. మరీ దగ్గర పెట్టినట్టయితే ఏంటంటే దారం కానీ ఊడిపోయిందంటే దారం పోగులన్నీ వచ్చేస్తాయి అనమాట. కొంచెం ఖర్చు ఉండేలా చూసుకొని ఇలా నీట్గా ఎక్కువ దారం చుట్టుకొని ఇలా ముడి వేసినట్టయితే మనకి కట్ చేసినా సరే విడవనమాట. ఇలా చిన్న పొడవు చూసుకొని ఒక హాఫ్ ఇంచి మొత్తం కూడా బాల్స్ అన్నీ ఇలా రెడీ చేసుకోవాలి. నేనైతే ఇలా బాల్స్ అన్నీ కూడా రెడీ చేసుకున్నాను. ఇప్పుడైతే వాటి పైన మనకి ఎలాగైతే మార్క్ చేస్తామో అలాగే కుట్టుకోవాలి. అలాగే బాల్స్ అయితే ఇలా పైకి ఉండేలా చూసుకోవాలి. ఖర్చు ఓపెన్ సైడ్ ఉండేలాగా బాల్స్ అయితే పైకి ఉండేలాగా చూసుకోవాలి. మనం మార్క్ చేసినట్టుగానే కుట్టుకున్నట్టయితే ఒకే లెవెల్లో వస్తుందన్నమాట, దగ్గరగా దూరంగా కాకుండా. నేను మొత్తం తీసుకున్న బాల్స్ అన్నీ కూడా ఇలా మార్క్ చేసిన దగ్గర నుంచి ఇలా మొత్తం కూడా అటాచ్ చేసేస్తున్నాను. ఫస్ట్ ఏంటంటే లైనింగ్కి మనం కుట్టుకోవడం వల్ల క్లాత్ తిరగేస్తాం కదా, ఖర్చు కనిపించకుండా బాల్స్ బయటకు వస్తాయి అన్నమాట. అందుకే ఫస్ట్ ఏంటంటే మనకి లైనింగ్ నీట్గా ఇలా జాయింట్ చేసుకోవాలి. అప్పుడు మెయిన్ క్లాత్ని దానిపైన వేసుకొని తిరిగేసినట్టయితే మనకి ఆ ఫినిషింగ్ అన్నది నీట్గా కనిపిస్తుంది అనమాట. క్లాత్ తిరిగేసుకున్నాక మనకి ఖర్చు కనిపించదు, నెక్ కూడా పర్ఫెక్ట్గా కనిపిస్తుంది అనమాట నీట్గా. చూసారు కదా, ఈ విధంగా మొత్తం అన్నీ కూడా ఎన్ని బాల్స్ తీసుకున్నాం అన్నీ కూడా ఇలా నీట్గా కుట్టుకోవాలి. అలాగే ఈ బాల్స్ అయితే మనకి థర్మాకోల్ కానీ లేకపోయినట్టయితే బాల్స్ నార్మల్ క్లాత్తో కూడా బాల్స్ సైజులో క్లాత్ తీసుకొని మనకి రౌండ్గా చుట్టుకొని అలా సెంటర్లో బాల్స్ చేసుకున్నా సరే మనకి వెంటనే బాల్స్ రెడీ అయిపోతుంది అనమాట. ఆల్రెడీ మీకు వీడియో కావాలంటే మన ఛానల్ అయితే ఉంది, చూడొచ్చు. అలా కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చు అనమాట. అంటే ఒక్కోసారి అందుబాటులో మనకు ఉండకపోవచ్చు కదా థర్మాకోల్స్ బాల్స్, మనకి వెళ్ళినప్పుడు ఎప్పుడైనా సరే ఎమర్జెన్సీ అయినప్పుడు అలా రెడీ చేసుకున్నట్టయితే బాల్స్ ఈజీగా అయిపోతుంది. మనకి ఏ సైజులో కావాలితే ఆ సైజులో క్లాత్ రౌండ్గా ఒక రౌండ్గా చుట్టుకొని సెంటర్లో పెట్టుకొని బాల్స్ రెడీ చేసుకున్న మనకి బాల్స్ అయితే రెడీ అయిపోతుంది. అలాగే ఈ వీడియో అయితే చూసారు కదా, కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్టయితే మన ఛానల్ని సపోర్ట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, కంపల్సరీగా లైక్ చేయండి, అలాగే మీరు కూడా ట్రై చేయండి. అలాగే నేను ఫుల్ వీడియో అయితే లంగవాణి చూసారు కదా, శారీతో అయితే కట్ చేసి ఇది బ్లౌజ్ కుట్టాను. వాణికి అయితే కట్ వర్క్ లేస్ అయితే తీసుకున్నాను కదా, అది మీ ఫుల్ వీడియో చూడాలనుకుంటే ఒకసారి ఆ వీడియో కూడా చూసేయండి. చాలా ఈజీగా చక్క లంగవాణి అయితే ఒకే శారీతో ఈజీగా కుట్టుకోవచ్చు. అలాగే కొత్త లుక్ కావాలనుకుంటే వాణి అయితే కట్ వర్క్ లేస్ అయితే యాడ్ చేసుకోవచ్చు అనమాట. అలాగే మొత్తం కూడా ఈ బాల్స్ అయితే అయిపోయాయి కదా, ఇప్పుడు మెయిన్ క్లాత్ని ఎలా కుట్టుకోవాలో చూసేయండి. ఈ బాల్స్ అయితే ఇలా రెడీ చేసుకున్నాక ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే లైట్గా కట్ చేసుకోవాలి. దాన్ని అయితే ఇలా బాల్స్ లోపలికి ఉండేలాగా మెయిన్ క్లాత్ ఇలా వేసుకొని కిందని ఇలా పైనుంచి అయితే కుట్టుకోవాలి. స్టార్టింగ్ నుంచే పైన అయితే మనకి బాల్స్ అవసరం లేదు. ఇలా సెంటర్లో అయితే ఆల్రెడీ కుట్టుకున్నాం కదా, మీకు పావు ఇంచి చూసుకొని దానిపైన అయితే ఇలా కుట్టు వేసుకోవాలి. అప్పుడు మనకి ఆ క్లాత్ తిరగైనందుకు అవుతుంది, బాల్స్ అయితే బయటకు వచ్చేస్తాయి అనమాట.
ఎంతైతే ఎలా నెక్ అయితే కట్ చేసుకున్నామో సెంటర్ దగ్గర నుంచి మళ్ళీ ఇలా రివర్స్లో ఇలా రౌండ్ మొత్తం కూడా నెక్ ఎలాగైతే కట్ చేస్తామో అదే విధంగా కుట్టుకోవాలి. ఈ పాయింట్ల దగ్గర అయితే మనకి స్టాప్ చేసుకొని స్ట్రైట్గా ఈ పాయింట్ దగ్గరికి అయితే తీసుకొని మళ్ళీ అక్కడ కూడా స్టాప్ చేసి స్ట్రైట్గా తీసుకోవాలి. మనకు కరెక్ట్గా ఆ నెక్ రావాలంటే ఈ పాయింట్ల దగ్గర మట్టుకి స్టాప్ చేసుకొని స్ట్రైట్ కుట్టు అయితే వేసుకోవాలి నీట్గాన. ఆ క్లాత్ ఎక్కడ కూడా ఫోల్డింగ్ అవ్వకుండా ముడతలు పడుతుంది కాబట్టి మెయిన్ క్లాత్ చూసుకొని నెక్ పైన నీట్గా జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ బాల్స్ అయితే జాయింట్ చేసాం కదా, దానిపైన నీట్గా వచ్చేలాగా చూసుకోవాలి. కుట్టు మనం జాయింట్ చేసేటప్పుడు ఒక బాల్స్ పైకి వచ్చినా ఇలా డౌన్కి అయిపోయినా ఇలాంటప్పుడు అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఆ బాల్స్ మీద పడేలాగా ఎలాగ మనకు క్లియర్గా కనిపిస్తుంది కాబట్టి బాల్స్ ఎక్కడి వరకు ఉందన్నది చూసుకొని కుట్టు వేసుకున్నట్టయితే మనకి ఆ క్లాత్ తిరిగేసేటప్పుడు బాల్స్ అన్నది పర్ఫెక్ట్గా కనిపిస్తుంది అనమాట. ఇలా మొత్తం కూడా కుట్టు వేసుకున్నాక నీట్గా కట్ చేసుకోవాలి ఆ ఎగస్ట్రా వచ్చిన క్లాత్ అంతా కూడా. అలాగే సెంటర్లో కూడా ఓపెన్ కాబట్టి కరెక్ట్గా కుట్టు ఎక్కడి వరకు అయితే వచ్చిందో అక్కడ వరకు చూసుకొని ఈ క్లాత్ అంతా కట్ చేసుకొని లైట్గా ఘాట్లు అయితే పెట్టాలి. పాయింట్ల దగ్గర మెయిన్ పెట్టాలి, ఎందుకంటే అది క్లాత్ తిరగాలి కాబట్టి ఆ పాయింట్ల దగ్గర కరెక్ట్గా ఒక ఘాటు పెడితే సరిపోతుంది. నెక్ మొత్తం అవసరం లేదు, పాయింట్ల దగ్గర కరెక్ట్గా చిన్న ఘాటు పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా లైనింగ్ మొత్తం కూడా మెయిన్ క్లాత్ అంతా కట్ చేసుకున్నాక క్లాత్ అయితే తిరగేసుకోవడమే. ఆ చిన్న చిన్న రౌండ్ దగ్గర కూడా చిన్న ఘాట్లు పెట్టుకుంటే సరిపోతుంది రెండు సైడ్లు కూడా. ఈ పైన మనకి రౌండ్ వచ్చేలాగా. అలాగే డౌన్లో కూడా ఏంటంటే మనకి బెల్ట్ మళ్ళీ జాయింట్ చేయకుండానా ఒక 1 ఇంచి అయితే తీసుకున్నాం కదా, ఆ 1 ఇంచి ఖర్చు చూసుకొని స్ట్రైట్గా అయితే కుట్టు వేసుకోవాలి. క్లాత్ తిరగేసుకున్నాక మళ్ళీ వేరే కుట్టు దానిపైన వేసుకుంటే సరిపోతుంది. ఇంకంటే మనకి బెల్ట్ వేసే పని లేకుండా సింపుల్గా ఇలా ఈజీగా అయిపోయేలాగైతే ఇలా పైన కుట్టు వేసుకున్నప్పుడే నెక్కి ఈ డౌన్లో నడుము కుట్టు దగ్గర వేసేసుకుంటే సరిపోతుంది. మొత్తం కూడా ఇలా తిరగేసుకొని ఈ సైడ్ కానీ మనకు రాకపోతే ఏదైనా స్టిక్ పెట్టి ఇలా ఓపెన్ చేస్తే వచ్చేస్తుంది. ఇలా చూసుకొని ఓపెన్ చేసుకోవడమే. రెండు సైడ్లు చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఈ సైడ్లు వచ్చేసాక సైడ్ కుట్టు అయితే వేసుకోవడమే. ఇలా ఈజీగా నెక్ అయితే డిజైన్ చేసుకోవడమే. నేనైతే ఇలా బాల్స్ తేలకుండా పైనుంచి అయితే ఇలా నీట్గా కుట్టు వేసేస్తున్నాను కదా. కావాలనుకుంటే మనకి ఇలా నార్మల్గా ఫస్ట్ కుట్టు వేసుకొని పైన లేస్ అయినా వేసుకోవచ్చు. నేనైతే ఇలా నార్మల్గా నేను వేసేస్తున్నాను. అలాగే మనకి సెంటర్లో అయితే థ్రెడ్ రెడీ చేసుకొని మనకి నచ్చిన హ్యాంగిల్స్ అయితే రెడీ చేసుకోవచ్చు. నేనైతే క్లాత్ తోటే డిజైన్ చేస్తాను. బ్లౌజ్ చూస్తే తెలుస్తుంది. నేను సేమ్ ఇదే క్లాత్ తీసుకొని థ్రెడ్ అయితే తిరిగేసి మీ అదే క్లాత్ తోటి అయితే నేను హ్యాంగిల్స్ అయితే రెడీ చేశాను. అలాగే ఇప్పుడైతే కుట్టు అయితే వేస్తున్నాను చూసారు కదా. ఇలా నీట్గా అయితే వేసుకోవాలి. క్లాత్ తేలకుంటానా బాల్స్ మీద పడేలాగా చూసుకొని కుట్టు అయితే వేసుకోవడమే. అలాగే సైడ్లు కూడా నీట్గా లైనింగ్ అయితే జాయింట్ చేసుకోవాలి. కొన్ని క్లాత్లు ఏంటంటే ముడతలు పడడం అలాగే సైడ్కి వెళ్ళిపోవడం అవుతుంది. అలాంటప్పుడు బ్లౌజ్ ఎప్పుడైనా సరే కుట్టేటప్పుడు ఈ సైడ్ క్లాత్ అన్నది చూసుకోవాలి, మనకి స్ట్రైట్గా ఉందా లేదా ముడతలు పడుతుంది అన్నది. ఇలా నీట్గా కుట్టు వేసుకున్నాక అలాగే నడుం కుట్టు, అలాగే సైడ్ కుట్లు కూడా వేసుకోవాలి. ఆల్రెడీ 1 ఇంచి అయితే ఫోల్డ్ చేసి తిరిగేసాం కదా, ఈ పైన కూడా బెల్ట్ లాగా ఉండేలాగా ఒక 1 ఇంచి ఉండేలాగా చూసుకొని ఇలా తిరిగేసినట్టయితే మనకి నీట్గా వచ్చేస్తుంది. బ్లౌజ్ అయితే చూసారు కదా, చాలా ఈజీగా అయిపోయింది. నెక్ అయితే ఇలా డిజైన్ చేసుకున్నట్టయితే బ్లౌజ్ లుక్ అయితే చాలా బాగుంటుంది. అలాగే నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.